మనకి ఇంట్లో ఈడొచ్చిన ఆడపిల్ల ఉంది అంటే తల్లిదండ్రులు మొట్టమొదట ఆలోచించేది వివాహం చేద్దాం. అమ్మాయి ఎంత చదివినా సరే, అమ్మాయి ఎంత సంపాదిస్తున్నా సరే, అమ్మాయి డాక్టర్ కావచ్చు, కలెక్టర్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఇంజనీర్ కావచ్చు, ఆర్ఎల్స్ ఇంకేదైనా కావచ్చు, ఫారిన్లో ఉండొచ్చు. తల్లిదండ్రుల ఎంక్వైరీ ఎప్పుడు కూడా మా అమ్మాయికి వివాహం అంటుంటారు. అమ్మాయిల పేర్లలో కొన్ని కొన్ని అక్షరాలు వివాహాన్ని ఇవ్వవు. వినటానికి కష్టంగా ఉన్నా ఇది నిజమండి, ఇవ్వవు. అలాంటప్పుడు పేరుని పూర్తిగా మార్చేసేస్తే అంటే ఆ పేరు అమ్మాయికి చదువునిస్తుందండి, గుర్తుపెట్టుకోండి. అమ్మాయికి అది చదువునిస్తుంది. నెక్స్ట్ తన కాళ్ళ మీద తను నిలబడి ధనం సంపాదించుకోగలిగేలా చేస్తుంది. కానీ last thing but not least అనేదో అంటాం కదా, అలాగా వివాహాన్ని ఇవ్వడానికి ఈ పేరు ఉపయోగపడదు. అందుకే మ్యారేజ్ అప్పుడు అమ్మాయిల పేర్లు కొంచెం అటు ఇటు చేస్తూ ఉంటాం. ఇంకొక పేరు యాడ్ చేసి ఈ ఏదైతే ఇవ్వవో ఆ అక్షరాల్ని సైలెంట్ చేయాల్సి వస్తుంది. అలాగే అటువంటి పేరు ఉన్నప్పుడు ఆ పక్కన ఇంకొక పేరు యాడ్ చేయాలండి. చేసినప్పుడు చాలా బాగుంటుంది, వివాహం అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఏదేమైనప్పటికీ అమ్మాయికి ట్వంటీ సెవెన్ ఇయర్స్ దాటినప్పుడు వివాహం కాకపోయినా, అమ్మాయికి ముప్పై ఏళ్ళు ముప్పై మూడేళ్ళు అవుతున్నా కూడా కుదరకపోతూ ఉంటే అప్పుడు మాత్రం చెక్ చేసుకోవాల్సిందే. జనరల్గా అందరికీ పెళ్ళిళ్ళు అవుతూనే ఉంటాయి, కానీ మనకి తెలియదు కదా మన పేర్లు ఏ ఫోర్స్ ఎప్పుడు ఎలా యాక్ట్ చేస్తుందో. అమ్మాయిల విషయంలోనే కాదు, అబ్బాయిలు కూడా ఇలా అవుతూ ఉంటాయి. బట్ మన పేరులో కొన్ని కొన్ని కాంబినేషన్స్ వివాహాన్ని అడ్డుకుంటాయి, వివాహాన్ని జరగనివ్వవు. అటువంటి పేర్లు ఉన్నప్పుడు మనం కాస్తో కూస్తో వాటిని చూసుకుని ముందో వెనుకో వాటిని మార్చేసుకుంటే అట్లీస్ట్ అక్షరాల్ని మూవ్ ఆన్ చేయగలిగితే వివాహం అనేది సంపన్నం అవుతుంది. బట్ ఇది మీ డేట్ ఆఫ్ బర్త్ అంతా వెరిఫై చేసిన తర్వాత మాత్రమే.